Subscribe. I love you.
నీ అమ్మ.
Bye bye.
Hi అండి. ఇంకా పొద్దునైతే పనికి వచ్చాము. పొద్దున ఆరింటికి వెళ్ళి ఇంకా సాయంత్రం ఆరింటి దాకా అయితే వర్క్ అయితే చేసి వచ్చామండి. ఇంకా ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి. అమ్మ కూరగాయలు తీసుకురాకుండా అమ్మ అనగానే ఇంకా ఇంకా పిల్లల్ని అయితే అందరిని రెడీ చేసేసాను. ఇంకా మా అమ్మ భోజనం కూడా రెడీ చేసేస్తే ఇంకా భోజనం కూడా పెట్టేసాను. ఇంకా ఆశ్రితాలు అందరూ ఫ్రెష్ అప్ అయిపోయారు. నేను కూడా వినుకొండ వెళ్ళి ఇంకా కొన్ని కూరగాయలు ఇంకా అయ్యాను సరుకులు తీసుకొద్దామని చెప్పేసి నేను వెళ్తున్నాను. ఇంకా అక్షయ్ వచ్చేసి ఇగో ఈ మధ్య రీసెంట్గా పాలు మానిపిస్తే ఇలాగ
వచ్చి ఈ సక్కాయి చేసుకున్నాడండి, బొగ్గలాగట్టున్నాడండి.
సరే వా.
సరే అండి, ఇంకా కూరగాయలు అయితే అయిపోయినాయి అని చెప్పి ఇగో టౌన్కి అయితే వచ్చేసాము. ఇంకా టౌన్లో అయితే రోజా తీసుకున్నా
దొండకాయ అయితే వెనకాల
దొండకాయలు
కూరగాయలు అటు తీసుకో.
అటు తీసుకుంటావా? దొండకాయలు మరి ఫ్రెష్ కూరగాయలు అండి, బాగుంటాయి అయితే మటుకు. హాయ్ చెప్పన్నా, హాయ్ చెప్పు. సరే అండి, ఇంక చూశారు కదా దొండకాయలు అయితే తీసేసుకున్నాము. ఇంకా వేరే చోట అయితే కూరగాయలు ఉన్నాయి, అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. చూద్దాం ఎంత కిలో ఎంత?
బెండకాయలు ముప్పై అంట.
ముప్పయా? ఓకే. రెండు కిలోలా? ఓకే. కూరగాయల రేటు మరి ఇచ్చండి. తినేవాళ్ళు అయితే మరి తినండి బాగా ఎట్టగా కూరగాయలు. చికెన్ తింటే ఏమన్నా ఎట్టగా జ్వరాలు ఫీవర్ రావడం తప్పితే ఇంక రెండోది ఏముండదు. బెండకాయ కూర తినడం ఉండదు కదా, మస్తు మజా దాంట్లో ఉండే ఇంకే వేరు. సరే అండి, కూరగాయ కూరగాయలు అయితే మటుకు ఐటమ్స్ బాగున్నాయి, క్వాలిటీ ఫ్రెష్ కూరగాయలు అయితే మటుకు.
ఫ్రెష్.
ఇక చూడండి, దొండకాయలు కానీ, క్యారెట్ కానీ, బంగాళదుంప కానీ, ములక్కాయ కానీ, బెండకాయ కానీ, టమాటా కానీ, పచ్చిమిర్చి కానీ, వంకాయ కానీ, బీరకాయ కానీ, బొల్లం పచ్చిమిరపకాయలు మొత్తం అన్నీ బాగున్నాయండి ఫ్రెష్ కూరగాయలు.
బాబా కూరగాయలు మొత్తం ఒకటేలే.
అన్న ఒక ఆయేసుకన్నా చూశారు కదా, ఇంకా ఇవన్నీ తీసేసుకున్నాను. ఇంకా తక్కువ రేటు చౌక ధర. ఇంకా అదేవిధంగా అయితే టిఫిన్ కూడా బాగుంది, టిఫిన్ సెక్షన్ కూడా శ్రీనివాస టిఫిన్ సెంటర్ అని. ఏందో కానీ భలే ఉందండి అయితే మనకి సెక్షన్. ఇంకా వీళ్ళందరితో కలిపిడితనం కానీ ఇది ఎప్పుడు మనం అనుకుంటాం కదా డబ్బు డబ్బు అని, డబ్బు కదని, ఇంకా కలిపిడితనం బాగుంది. ఇంక వెళ్ళిపోతాను నేను సోమవారం కూడా. చూసేయండి, అక్షయ్ బాబు అయితే నిద్ర కూడా పోతున్నాడు. రోజా రోజా హాయ్ అబ్బా.
అక్షయ్ నిద్ర కూడా పోయాడు బాబు, మేము తినిపిద్దామంటే నిద్రపోయాడా?
వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాలి. సరే అండి, ఇంకా కూరగాయలు అయితే తీసేసుకున్నాను. ఇంకా మరి పాపం ఈ వారం మొత్తం తింటాం కదా, నాలుగు రోజులు ఉంటాను. కానీ ఈ నాలుగు రోజుల్లో కూడా ఇంకా వాళ్ళకి కాసిన కూరగాయలు వేసి పాపం పోతే ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ఏమో తినేసి ప్రశాంతంగా పని చేసుకుని వెళ్ళిపోతాం. ఇంకా రేపు మళ్ళీ ఇంకా రెండో ఫ్లోర్లోకి వెళ్ళిపోతాము. ఇంకా రేపు రెండో ఫ్లోర్ అంటే ఎల్లుండి కల్లా అయిపోవాలి. చూశారు కదా ఇంకా అది.
ఈ అన్న పని హాయి అని పని అండి, కమ్మ హాయిగా. వంకాయలు కానీ అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే అండి, ఇంకా కూరగాయలు అయితే తీసుకోవటం అయిపోయింది. ఇంకా పిల్లల కోసం ఏమైనా ఐటమ్స్ అయితే తీసుకుందాము. ఇంకా వాళ్ళు ఉన్నారు కదా చిన్నపిల్లలు, ఏ ఒకటి తింటూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి ఇంక వాళ్ళ కోసం ఏదో ఒకటి తీసుకుందాం, చూసేద్దాం. అవి బిస్కెట్లు ఒక ఇరవై రూపాయలు కట్టమన్నాయి. ఐకాషన్ ఐకాషన్ తీసుకో.
ఏ బిస్కెట్లు
ఆగలే.
అన్నా?
మా మామిడికాయలు అయితే చాలా రేటు ఉన్నాయండి, అసలు ఎంత రేటు ఉన్నాయో.
సరే అండి, ఇంకా పిల్లలు అయితే ఇంకా ఆవులు ఆవులు అంటూ ఉంటారు కదా, ఇంకా రెండు పక్కల అని చెప్పి నేనైతే మటుకు ఇంకా ప్రతిసారి అయితే ఇంక ఇంటికాడ అయితే వండుకునేవాడిని పిల్లల కోసం ప్రత్యేకంగా. ఇంకా ఇంటికాడ అయితే లేను కాబట్టి ఇదిగో సెంటర్కి వచ్చినప్పుడల్లా నాకు ఎప్పుడు ఏదో ఒకటి తింటా ఉంటా తింటా ఉంటే నాకు నోరాడుతూ ఉండాలి, ఇరవై నాలుగు గంటల సేపు నాకు నోరాడుతూ ఉండాలి.
పిల్లలకంటే నువ్వే ముందుగానే అవుతాయి.
అందుకోసం చెప్పి ఇగో ఈ స్వీట్ బండి కాడికి వచ్చాను. లేకపోతే కొద్దిగా ముందుకెళ్తే మటుకు ఇంకా మనకు కావాల్సిన ఐటమ్స్ మొత్తం అన్ని రోడ్డు మీద పక్కనే ఉంటాయి
చాలా అందరూ చూస్తున్నారు నిన్ను.
తినడానికి అయితే. ఇంకా నేనైతే మరి డబ్బులు ఇచ్చే పని ఉంటుంది. అయితే మనం పది రూపాయలు కట్టుకున్నా కానీ పది నుంచి పోయినా కానీ ఏమంటారు మరి అన్నయ్య అని అంటాడు, చూస్తున్నాను నేను కూడా తింటే ఏమన్నా అనుకుంటాడని. ఏమనుకోపోతే పర్వాలేదు, తిందాం సార్, అది అయినా తిని చూద్దాం. బాగానే ఉంది.
ఓకే అండి, ఇంకింటికైతే వచ్చాము, కూరగాయలు అయితే తీసుకొచ్చాము. మరి ఇంకేమైనా తీసుకొచ్చాను అనేది చూసేద్దాం. మొత్తం శుభ్రం చేసేసి సర్దేద్దాం.
సరే అండి, ఇంక రోజా చూడండి, ఇంక సర్దేదానం అయితే మటుకు రెండు గోతాలు వేసిన గోతాల మీద అయితే ఇంక ఎలుకలు కూడా ఒక ఎలుగు తిరుగుతుంది రోజా, మర్చిపోయాను చూసేసాను.
ఏసు బాబు ఇంకోదా
ఎలుగు తిరుగుతుంది చూసేసాను. సరే ఇంక రోజా చూడండి, ఇంకా తినే వాటి కోసం అని చెప్పి పిల్లలు మొత్తానికి గుంపు కూర్చింది.
తెచ్చుకున్నాం
వీళ్ళందరికీ అది అట్లా పోయింది చెడింది స్వామి.
పేపర్ తీసుకోవచ్చు వాడికి. దాతను డాడీకి నీకు.
తినండి.
చినిగింది.
ఆదర్శగా హాయ్ చెప్పురా, ఆదర్శగా హాయ్ చెప్పురా, ఆదర్శ్ ఆశిత ఆశ్రిత హాయ్ చెప్పు.
అది కొద్దిగా ఉంది.
నాకొద్దులే, నువ్వు తిను, నువ్వు తిను ఆశ్రీ. చూసేది కానీ ఎంతైనా కూతురు కదా, తిన్నానని చెప్పి నోట్లో కూడా పెట్టబోతుంది. కొడుకు కూతురుకుండే సంబంధం ఇదేనండి. కొడుకు అయితే మటుకు వాడు స్వార్థం వాడు చూసుకుని వెళ్ళిపోతాడు. కూతురు చూడండి ఒక ముద్ద అన్నం పెట్టేదాన్ని కాబట్టి కూతురే కూతురే కాబట్టి ముద్దైన అన్నం పెట్టాలంటే ఇంకా అందుకని చెప్పి నా పిల్లక అమ్మాయి కంటే కూడా ముందు నాకే పెట్టింది. చేతి తప్పు చేసిన వచ్చింది, నోటితో నొప్పు చేసిన అసలు పులి బిడ్డల్లో నీళ్ళు కానీ
స్ట్రాంగ్.
ములక్కాయలు బాగుంది అన్నిటికంటే ఫ్రెష్గా. నువ్వేం చేస్తావు అంటే ములక్కాయలు అంటే టమాటా వేసాను బ్రహ్మాండంగా బాగుంటుంది.
పావు కేజీ ఇరవై రూపాయలు అంట ములక్కాయ.
గుంటూరులో అయితే ఇన్ని కూరగాయలు వంద రూపాయలకి వస్తాయి తెలుసా? అలాగే
ఎందుకు కేజీ ఆపియా?
మాట్లాడు.
ఓకే అండి. ఇంకా బంగాళదుంప, దోసకాయ, టమోటా, పచ్చిమిరకాయలు, క్యారెట్.
క్యారెట్ బాగుంది ఫ్రెష్గా, అన్ని అన్ని కూరగాయలు బాగున్నాయి.
మా అమ్మ అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి.
సరే అండి, ఇంక చూశారు కదా, ఇంకా గుంటూరులో అయితే మరి ఇంకా చౌక బాగు బాగుంటాయి కూరగాయలు.
ఏడైనా ఒకటే రేటు, ఆడ ఈడ రెండు ఒకటి.
ఎక్కడ రేట్ అయినా కానీ ఇవి అయ్యే వంద రూపాయలు, నూట ఇరవై రూపాయలు వంద రూపాయలకి వస్తాయి.
ఎందుకు వస్తే రావు,
నేను ఎన్నిసార్లు తేలేదు రోజా అది
రావులే బావా.
బాబు. సర్లేండి, చూశారు కదా,
బా ఇంక వచ్చేసి దొండకాయ.
దొండకాయలు బాగుంది ఎందుకంటే ఫ్రెష్గా బాగుంది,
అబ్బా అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయి.
కాయ బాగుంది, ఇవన్నీ బాగానే ఉంటాయి కానీ కారమే తక్కువగా ఉంటుంది రోజా. కొద్దిగా కారం తగ్గించి రోజా కూరలో దండం పెడతా.
అరే అటు పేరు ఏం పేరు చెప్పు టకటక. అవి ఏం కూరగాయలు చెప్పు టకటక. ఆదర్శ్ ఆదర్శ్ ఏం కూరగాయలు అయ్యి, ఏం పేరు అటు పేర్లు ఏంది?
టమాటా బుద్ధి, టమాటా బుద్ధి, బుద్ధి,
టమాటా, ఇంకా
టమాటా బుద్ధి, వంకాయ, వంకాయ,
ములక్కాయ, ఇంకా ఇంకేంది? ఇంకా
బంగాళదుంప,
నాగలు తిరుగు. ఏమేమి కూరగాయలు అయ్యి?
బొమ్మ, బొమ్మ,
బంగాళదుంప, బంగాళదుంప,
అది
అది కాదురా, ఇంకేంది?
క్యారెట్, క్యారెట్ చెప్పు డాడీకి.
ఇటు నాగలు తిరుగు.
బెండకాయ చెప్పు డాడీకి.
ఏం కూరగాయల పేర్లేంది? ఆశ్రిత నువ్వు చెప్పు. ఆశ్రిత మాయ్ ఆశ్రిత ఏం కూరగాయలు అయిపోయి అటు పేర్లు చెప్పు.
తీసుకో.
నువ్వు చెప్పు మా అటు కూరగాయల పేరేందా?
దొండకాయ,
ఏం కూరగాయలు అటు పేర్లు ఏంది ఆశ్రిత?
దోశ, ఇడ్లీ.
అవును రోజులే
ఏం కూరగాయలు మా
నాకు రాదు.
రాదే.
తినటం వచ్చి ఎంత ఎంత
ఎంత
ఎంత
ఎంత?
అలాగే అండి.
నువ్వు చెప్పు ఆదర్శ్.
ఇంకా సెంటర్కి వెళ్ళి కూడా ఇంకేం తినలేదు.
ఆదర్శ్
పిల్లల కోసం ఇంకా అవి కడుచుకొచ్చాము కూరగాయలు, పిల్లల కోసం అవి తీసుకొచ్చాము. మరి మా అమ్మ వచ్చేసి మిరియాల రసం చేసింది, అది ఇంకా భోజనం అయితే చేసేద్దాం.
చేసేద్దాం.
అంతేనా భోజనం?
తిన్నా.
కూరగాయలు అయితే మొత్తం తీసుకొచ్చేసా. ఎట్టండి
వండకనే తెచ్చు పండిపోతే
బాగానే ఇచ్చారు సోగ్గా, రెండు కేజీలు ముప్పై రూపాయలు అంట. ఉండారులే పిల్లలు ఇంకోలేదు అంటారులే.
అయితే
అదే మన ఇంట్లో ఎప్పుడు దోశ దొండకాయ ఫేమస్ ఎక్కువ,
పచ్చడి వండుకుంటాం కదా బాగుంటుంది.
అందుకని చెప్పి. ఏం చేసా మరి మాకంట?
మిరియాల రసం చేసాక తినండి.
సరే నాకు వరకు వడ్డీ చేసేసి మా ఆయన కూడా ఏం తినలే, మేము కూడా ఏం తినలే సెంటర్.
తినరావు రేపు తిన్నాను చేయకూడదు.
ఏమో
చపాతీ పరోటా వద్దు పాప.
పిల్లలు ఉండారు ఇంటికాడ, ఇంక అందుకని వాళ్ళ కోసం తినే తీసుకొచ్చి.
అక్షయ్ ఏమన్నా పెట్టొచ్చమ్మా?
అక్షయ్ పాపం వాడు నిద్రపోయాడు చూడు, మూతి మీద ఎట్ట వేసుకుని నిద్రపోయాడు. అసలు ఇది అటు తీయాలా అటు తీయాలా,
గిచ్చు ఇదా అట్లా అట్లా నొప్పి గిచ్చు గిచ్చినప్పుడు నాకు మొత్తం మొత్తం
అసలు లేదు లేదు.
వచ్చిందా?
నువ్వు తినవయ్యా,
అటు తీస్తే ఏడుతాడు.
ఎప్పుడు అమ్మా?
నువ్వు తినేదా?
మిరియాల రసం, వైట్ రైస్.
తెల్లగా తినేసారులే, ఒక్కదానే ఉంది.
ఉమ్. నాన్న నాన్న కూడా తిన్నాడా?
నాన్నగాడే అన్నాడు. దాంతో ఊడ్చుకొని సేవలు పడుతుంది ముందు.
ఉమ్.
సరే అండి, ఇంకా మిరియాల చారు అయితే సూపర్గా ఉంది, అదిరిపోయింది. నేను ఎప్పుడైతే ఇంతవరకు తినలేదు. ఇంక రోజే కాసేవా మన ఇంటికాడ ఎప్పుడైనా మిరియాల చారు నువ్వు ఇంతవాటికి
తక్కువ
అసలు కాసేవా?
అంటే నీకు తెలీదా?
నేను చూడలేదు ఇంతవరకు, నేను నెల ఇప్పుడే తింటాం. అది కూడా సూపర్ బాగుంది అయితే మటుకు.
ఓకే అండి, ఇంకా చూసారు కదా, ఇంకా అంత అయితే అయిపోయింది. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు తొమ్మిదిన్నర ఆ మధ్యన అవుతుంది.
తొమ్మిదిన్నర అయ్యో అదే
మిరియాల చారు అయితే సూపర్ టేస్ట్ ఉందండి. మా అమ్మ ఎప్పుడు చేసినా చాలా బాగా చేసింది. అదే మనం జ్వరం వచ్చినప్పుడు చేస్తే నోటికి పుల్లగా బాగుంటుందని అలా జ్వరం వచ్చినప్పుడు చేస్తారు. కానీ మొన్న రీసెంట్గా నాకు జ్వరం వచ్చి తగ్గింది, అందుకని చెప్పేసి ఈరోజు చేసింది. అండ్ నా మార్కెటింగ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి.
శ్రీ కొట్టమ్మా
ఇంకా బట్టలు ఏమైనా తక్కువ ఏంటి కామెంట్ చేయండి. అలా ఎలాగనే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టమాకండి. సరే, మాకున్నంతలో మేమైతే అన్నీ తెచ్చేసుకున్నాము.
బాయ్.
చెప్పురా రసు,
వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
చెప్పురా.
See you Tata.
అగో ఆహా, మా వీడియో నచ్చినట్లయితే
See Tata. అయితే
నచ్చినట్లయితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి.
సపోర్ట్ చేస్తుంది బాబాయ్.
Bye bye.
నేను బాధపడుతున్నాడు
బా దేనికి
ఏమని subscribe. I love you.
నీ అమ్మ.
Bye bye.